నమస్తే, welcome to G X nine news. Korukonda మండలం దోసకాయపల్లి గ్రామంలో ఇటీవల జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులు జుత్తుక వీరలక్ష్మి, గరికపాటి సత్యబాబు కుటుంబాలకు దోసకాయపల్లి హైస్కూల్ ప్రధానోపాధ్యాయులు అమ్మాజీ వారి బృందం నేరుగా వారి దగ్గరికి వెళ్లి అక్కడున్న పరిస్థితులను చూసి టీచర్లందరూ చలించిపోయారు. బాధిత కుటుంబాలు సర్వం కోల్పోయామని కన్నీటి పర్యంతమయ్యారు. టీచర్లు వారిని ఓదార్చి పదివేల రూపాయల ఆర్థిక సహాయాన్ని వారికి అందించారు. ఈ సహాయానికి అగ్ని ప్రమాద బాధితులు కృతజ్ఞతలు తెలిపారు.
చూసుకోండి, అలా చూస్తే సరిపోతుంది. మీరు కూడా పట్టుకోండి. అమ్మ ఉండు, వెళ్ళిపో. నమస్కారం. మేము దోసకాయపల్లి హై స్కూల్ స్టాఫ్ మెంబర్లు, మా హెడ్ మాస్టర్తో సహా మా టీచర్లు అందరూ బృందము ఈ విషయము, ఈ విషాదగారి విషయము ఈరోజు మాకు తెలిసింది. తెలిసిన వెంటనే మా హెడ్ మాస్టర్ ఒకసారి చూస్తారమ్మని పంపిస్తే నేను మా పీడీ సార్ వచ్చి ఇంత ఇదంతా జరిగింది చూసాం. మా మనసులు చాలా బాధపడ్డాయి. వెంటనే స్పందించి మరి మాకు తోచిన విధంగా ఈ గరికపాటి సత్యబాబు గారికి, వీరలక్ష్మి గారికి కూడా మా వంతు సహకారాన్ని అందిస్తున్నాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి ఇలాంటి కార్యక్రమం ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆపదలు ఉన్న వాళ్ళకి ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.